హాయ్ అండి. ఇవాళ ఎందుకో చిల్డ్రన్స్ పార్క్కి వెళ్ళాలనిపించి చిల్డ్రన్స్ పార్క్ అయితే చిట్టిగాడిని తీసుకొని అమ్మ, నేను, చెల్లి వెళ్ళాము. నాన్నకి పని ఉంది, అందుకని రావడానికి వీలవ్వలేదు. ఈ చిల్డ్రన్స్ పార్క్కి వెళ్ళడానికి టైమింగ్లు ఉంటాయండి. ఉదయం 4:30 నుంచి 9 వరకు ఓపెన్ చేసి ఉంటారు. మళ్ళీ సాయంత్రం 4:30 నుండి 8 వరకు ఓపెన్ చేసి ఉంటారు. టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. ఈ టికెట్ కాస్ట్ కూడా 5 రూపీస్ ఉంటుంది. లోపలికి వెళ్తుంటే వాటర్ స్ప్రింకిల్స్ కనిపించాయి. అక్కడికి తీసుకెళ్ళు అని అన్నాడు మా చిట్టిగాడు చేతులు సైగలు చేస్తూ. అక్కడికి తీసుకెళ్ళాక ఆ వాటర్ లో దిగిపోతాడంట. అలా దిగకూడదమ్మా మునిగిపోతామని అంటే నా దగ్గర అలా ఉండి చేతులతో వాటర్ ని రమ్మని పిలుస్తున్నాడు. మేము ఈవినింగ్ టైం వెళ్ళాము. మాకు ఈవినింగ్ టైం వెళ్ళడమే ఇష్టము. ఎందుకంటే మార్నింగ్ టైంలో ఎక్సర్సైజ్, వాకింగ్ చేయడానికి వస్తారు. అదే సాయంత్రంగా అయితే పిల్లల్ని ఆడిపించడం కోసం వస్తారు. చాలా ఎక్కువ మంది కూడా ఉంటారనేసి మేము ఎప్పుడు ఈవినింగ్ టైమే వెళ్తాము. మా చిట్టిగాడిని వెళ్ళంగానే చిన్న కుర్చీల్లో కూర్చోపెట్టి రౌండ్ గా తిప్పితే చాలా చక్కగా ఆడుకున్నాడు. అలా అయిపోయిన తర్వాత మా అమ్మ నన్ను మా చిట్టిగాడిని ఉయ్యాలు ఊపితే వాడైతే ఉయ్యాలు దిగిపోతున్నాడు. మళ్ళీ నేను ఒక్కదాన్నే ఉయ్యాలు ఊగితే నేను కూడా ఊగుతానని ఏడుస్తున్నాడు. ఇంకా ఉయ్యాలు ఊగింది చాలే అని మా చిట్టిగాడిని జారుడు బండ జారిపిద్దామని అక్కడికి తీసుకెళ్ళాము. అక్కడ 1 2 3 అని చెప్పంగానే వాడు చిన్నగా జారడానికి ట్రై చేస్తున్నాడు, కానీ జారలేకపోతున్నాడు. నేను పట్టుకున్నాను. చూడండి ఎలా భయపడిపోతున్నాడో. ఇదంతా సరిపోదని వాడంతటికి వాడే ఈ జారుడు బండ ఎక్కాలంట, ఇంకా సరిపోలేదని. ఇది కొంచెం పెద్దది, దాని పక్కనే చిన్నదానికి తీసుకొచ్చాను. 1 2 3 అని అనగానే చూడండి వాడు అమ్మా అని అంటున్నాడు. వాడికి భయం వేసేస్తుంది. ఈ జారుడు బండ దగ్గర అయితే సూపర్ గా ఎంజాయ్ చేశాడు. వాడంతటికే వాడే మెట్లు ఎక్కేసి చూడండి ఒక పాప ఉంది లోపల, ఆ పాపను అలా చూస్తున్నాడు. నేను కూడా అలానే వెళ్తాను అనుకుంటున్నాడు, కానీ వెళ్ళలేకపోతున్నాడు. ఇంకా సరేలే అని చిన్న జారుడు బండ జారిపిచ్చేసాక పైకి తీసుకెళ్లి ఇంకా పెద్ద దాని మీద జారిపిద్దామని తీసుకెళ్ళాను. అక్కడ ఉండి ఆ రౌండ్స్ ని అలా తిప్పుతూ ఉన్నాడు ఆడుకోవడం కోసం. మా చిట్టిగాడు చాలా విచిత్రంగా ఆడుకుంటున్నాడు. ఎందుకంటే వాడికి ఇంటి దగ్గర ఇలాంటివి ఉండవు కదా, ఈ పార్కు తీసుకురావడం అన్ని చూస్తూ నవ్వుకుంటూ చాలా చక్కగా ఆడుకుంటున్నాడు. ఆ హోల్లోకి వాడు ఒక్కడే వెళ్ళడంట, భయం వేసింది. అందుకని నేను కూడా వాడితో పాటే వెళ్ళాను. నాకైతే చెమటలు వచ్చేసాయి, ఎందుకంటే ఆ హోల్లో నుంచి వెళ్ళలేకపోయాను. కానీ నేను వచ్చేంత వరకు ఆగడం లేదు, వాడు అలా ఎక్కేసి వచ్చేస్తున్నాడు. మా అమ్మ అయితే ఇంకా జారుడు బండ దగ్గర వెయిట్ చేస్తుంది, చిట్టిగాడు వస్తే ఈ జారుడు బండ జారిపిచ్చేద్దామని. చూడండి ఎలా దిగుతున్నాడు మా చిట్టిగాడు. ఆ జారుడు బండ జారడంట. మా అమ్మకు చెప్తున్నాడు, నేను ఈ జారుడు బండ జారను, మెట్లు ఎక్కుతానని. సరేన్లే అని నేను ఆ చిన్నగా మెట్లయితే ఎక్కిస్తున్నాను. మెట్లు ఎక్కిస్తున్నప్పుడు ఒక అబ్బాయి వస్తే ఆ అబ్బాయి చేయి పట్టేసుకుంటున్నాడు. ఇంకా నిదానంగా ఆ మెట్లు ఎక్కి అమ్మ దగ్గరికి అయితే ఇచ్చేసాను, జారుడు బండ జారిపిచ్చేసుకో అమ్మా అని. నేనైతే నా జారుడు బండ జారనిచ్చేసాక నేను పెద్దది ఎక్కుతాను అనేసి అయితే వేరే దానికి వెళ్ళి జారుతున్నాను. ఇదిగోండి ఆ గొట్టంలాగా ఉంది, చాలా భయం అనిపించేసిందండి నాకు. ఎందుకంటే లోపలంతా చీకటిగా ఉంది. మా అమ్మ అయితే బాయ్ చెప్పమ్మా అమ్మకి అని అంటుంది. మా వాడు చూడండి ఎలా చెప్తున్నాడో. నేను కూడా అక్కడి నుంచి చేతులు ఊపుతున్నాను. చూడండి ఎలా వచ్చేసాను. మా అమ్మకంటే చాలా భయం వేసేసింది, అమ్మో నా కూతురు ఏమైపోయింది, అందరినీ పిలిచేస్తానని. నాకైతే ఏం అవ్వలేదు, నేను చాలా ధైర్యంగానే జారుకుంటూ వచ్చేసాను. అది సరిపోక ఈ జారుడు బండ మీద ఎదురుగా వెళ్ళి మరి జారుతున్నాను. ఎందుకంటే చిన్నప్పుడు నేను ఇలానే చేసేదాన్ని స్కూల్కి వెళ్ళి. జారుడు బండ జారడం అయిపోయాక మా చిట్టిగాడిని తీసుకొని స్పీడ్గా వచ్చేసాను. మళ్ళీ ఆ రౌండ్గా ఉండే ఉయ్యాల దగ్గరికి ఎవరైనా వచ్చేస్తారేమో అని. నాకు ఈ రౌండ్గా ఉండే ఉయ్యాల ఊగడం అంటే చాలా ఇష్టము. నేను ఊగింది సరిపోక మా అమ్మను కూడా అల్లరి చేసేసి నువ్వు కూడా ఎక్కువ అని అమ్మను కూడా ఎక్కిచ్చేసాము. మా చెల్లి అయితే ఊపుతుంది, తనకి ఇలాంటివంటే చాలా భయము, ఎక్కదు. రా సునీత నువ్వు కూడా ఎక్కువ ఊగు అని అంటే అమ్మో నేను రాను నాకొద్దు అని అనేస్తుంది మా చెల్లి. ఇంకా మా చిట్టిగాడు చూడండి ఎలా క్లాప్స్ కొడుతున్నాడు గట్టి గట్టిగా. నేను అరుస్తూ ఉంటే వాడికి కూడా హ్యాపీ అనిపించి క్లాప్స్ కొట్టేస్తున్నాడు. నా చిట్టి బంగారం అలా నవ్వుతూ ఉంటే ఎంత చక్కగా ఉందో. ఇంకా రౌండ్ గా ఉండే ఉయ్యాల్లో ఎక్కువగా ఊగామంటే కళ్ళు తిరిగిపోతాయి, తినిందంతా బయటకు వచ్చేస్తుంది అనేసి ఇంకా పక్కకు వచ్చేసాము. అది అయిపోయినాక నేను ఒక్కదాన్నే ఒంటరిగా ఉయ్యాలు ఊగుతున్నాను. మా చిట్టిగాడిని ఇలా పైకి కిందకి ఊగే ఆ సీట్ల మీద కూర్చొని మా చిట్టిగాడిని ఊపితే వాడు ఒక్కడే క్లాప్స్ కొట్టుకుంటున్నాడు. మా అమ్మ కూడా పట్టుకుంది వాడిని పడిపోతాడు అనేసి. ఇంకా అది కూడా అయిపోయిన తర్వాత swimming పూల్ ఉంటే పక్కన చూడడానికి వచ్చాము. అక్కడ స్విమ్మర్ నేర్పిస్తారంట. నెలకి ఇంత, లేదు అంటే గంటకి ఇంత అని ఉంటుందంట. అదంతా అడిగి కనుక్కున్నాము. అది అయిపోయిన తర్వాత చాలా మంది ఆ పక్కన ఎక్సర్సైజ్ చేస్తున్నారు. మనం అంతా ఒక రోజు చేసామనుకోండి ఎక్కడ ఎక్కడ పట్టేస్తాయని మేమైతే చేయలేదు, అందుకని సైడ్ అయిపోయాము. ఇంకా ఇక్కడ అడవుల గురించి వాటి సంరక్షణ గురించి అంట మ్యూజియం లా పెడితే లోపలికి వెళ్ళి చూసాము. అంటే మన ఆంధ్రప్రదేశ్ లో ఏమేమైతే ఉంటాయో జంతువులు, అడవులు, నదులు ఇలాంటివి ఏదైనా ఉంటే ఇక్కడ చూసి మనం తెలుసుకోవచ్చు ఎక్కడ ఏముంటుంది అని. వీడియోస్ తీసుకోవచ్చా అని అడిగితే తీసుకోవచ్చండి అని అన్నారు. అందుకోసమని ప్రతిదీ వీడియో క్యాప్చర్ చేసి తీసింది మా చెల్లి. మన పులికాట్ సరస్సు దగ్గర ఫ్లెమింగో ఫెస్టివల్ జరుగుతుంది కదండి, అవి కూడా పెట్టారు ఇక్కడ. అంటే పలానప్పుడు పలానా జరుగుతుంది అని ఇక్కడ ఈ బొమ్మల రూపంలోనే కాకుండా ఆ రూమ్ లో పెద్ద పెద్ద బోర్డుల మీద రాసి పెట్టారు. మన ఆంధ్రప్రదేశ్లో ఇలా జరుగుతుంది, ఇన్ని నదులు ఉన్నాయి, ఇన్ని సముద్రాలు ఉన్నాయి, ఇక్కడ ఇలా డ్యామ్ ఉంది, సోమశిల డ్యాము అని అనేసి ప్రతిదీ మెన్షన్ చేశారు. నేనైతే అదంతా చదివి అక్కడ చూశాను, బాగుంది. ఎవరైనా పిల్లల్ని తీసుకెళ్లి చూపిస్తే చాలా బాగా ఫీల్ అవుతారు. ఇంకా అంతా చూసేయడం అయిపోయాక బయటకు వచ్చేస్తున్నప్పుడు అక్కడ విజిటర్ సైన్ చేయాలంట. అంటే మనం వచ్చి వెళ్ళినట్టు ఎంతమంది వచ్చారు ఏంటి అని అనేది అక్కడైతే నేను సైన్ చేసి ఇంకా బయటకు వచ్చేసాము. నాకైతే బాగా నచ్చింది, ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఏమున్నాయని ఆ మ్యూజియంలో తెలుసుకోవచ్చు. ఇంకా అదంతా అయిపోయాక కర్రసాము చేస్తున్నారు ఇక్కడ. ఈ కర్రసాము ఆ పాప అయితే చాలా బాగా చేస్తుంది. చిన్న చిన్న పిల్లల చేత కూడా చేపిస్తున్నారు. ఎక్కువగా ఆడపిల్లలే ఉన్నారు. ఈ రోజుల్లో ఆడపిల్లలు మగపిల్లలని తేడా ఏం లేదు, అందరూ ఏమైనా నేర్చుకోవచ్చు అనడానికి ఇదొక పెద్ద ఎగ్జాంపుల్ అండి. కరసాం చూసేయడం అయిపోయాక skating దగ్గరికి వెళ్ళాము. ఇక్కడైతే చాలా బాగా చేస్తున్నారు. చిన్న చిన్న పిల్లలేను, మాస్టర్ దగ్గరుండి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ పడిపోతే దెబ్బలు తగులుతాయని. ఈ skating చూస్తున్నంతసేపు మా అమ్మకి మా చిట్టిగాడు కూడా పెద్ద అయినాక skating నేర్పించాలని ఉందంట. ఈ చిల్డ్రన్స్ పార్క్ లో ప్రతిదీ నేర్పిస్తున్నారండి. swimming గాని, కరసాం గాని, skating ప్రతిదీను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మన Nellore లో ఉండే ఈ చిల్డ్రన్స్ పార్క్ దగ్గర నేర్పిస్తారు, నేర్చుకోవచ్చు. మా చిట్టిగాడికి నిద్ర వచ్చేస్తుంది, ఆవులింతలు తీస్తున్నారు. ఇక్కడ చాలా మంది చెస్ గేమ్ చాలా సీరియస్ గా ఆడుతున్నారు. ఇక్కడ బాతులుంటే వాటి వీడియో తీస్తుంది. అవి చాలా గట్టిగా అరుస్తున్నాయి, పెద్దవి కూడాను. మనకి వీడియోలో చిన్నవిగా అనిపిస్తున్నాయి. మా చిట్టిగాడు వాటిని చూసి భలే నవ్వుతున్నాడు. ఇంకా స్వీట్ కార్న్, పాప్కార్న్ అమ్మే దగ్గరికి వచ్చాము. స్వీట్ కార్న్ అడిగితే అయిపోయిందండి అని అన్నారు. అందుకోసమని పాప్కార్న్ ప్యాకెట్స్ తీసేసుకున్నాము, నాకు, చెల్లికి, అమ్మకి. మా చిట్టిగాడు ఈ పాప్కార్న్ ని చాలా ఇష్టంగా తింటారు. ఇంకా పాప్కార్న్ తీసుకొని గడ్డిలోకి వెళ్ళి కూర్చున్నామంటే భయం వేసింది. చిన్నపిల్లాడు కదా, ఏమైనా పురుగులు అవి ఉండొచ్చు అని అనేసి ఇంకా మట్టిలో కూర్చొని తినేస్తున్నాము. ఇలా మట్టిలో కూర్చొని తింటే నాకైతే చాలా ఇష్టం అండి. పార్క్కి వెళ్ళినప్పుడు మా అమ్మ కూర్చోలేక అక్కడ ఉండే చిన్న చైర్లోకి వెళ్ళి కూర్చొని తింటుంది. మా చిట్టిగాడైతే అవి ఎక్కి తిరుగుతాడంట, అందుకోసమనే మా అమ్మ తిప్పుతుంది. కొంచెం నీళ్ళు తాగిచ్చాము. పాప్కార్న్ తిన్న తర్వాత వాడు చూడండి ఎలా ఆడుతున్నాడో నాతోటి. ఈ పాప్కార్న్ అవి తినేసాక ఇంకైతే పార్క్ నుంచి బయటకు వచ్చేసాము. మేము సాయంత్రం 5 గంటలకు వెళ్ళి రాత్రి 8 అయిందండి బయటకు వచ్చేలాగా. అలా ఆడుకుంటే టైమే తెలియలేదు. ఇక్కడ చిన్న చిన్న బొమ్మలు అమ్ముతున్నారు, కానీ నేను ఏం కొనలేదు. ఎందుకంటే మా చిట్టిగాడి దగ్గర అన్ని బొమ్మలు ఆల్రెడీ ముందరగానే కొనేసాను. చిల్డ్రన్స్ పార్క్ రోడ్డుకి వచ్చామంటేనే ఎక్కువ పానీపూరి బండ్లు ఉంటాయి. నాకు ఈ పానీపూరి అంటే చాలా ఇష్టం, అందుకని నాకు చెల్లి కోసం పానీపూరి తీసుకున్నాము. అమ్మకి వెజ్ మంచూరియా కావాలన్నారు, అందుకని అమ్మకి వెజ్ మంచూరియా తీసుకున్నాము. మా చిట్టిగాడు ఏడుస్తున్నాడని ఆ అన్న అయితే 2 పానీపూరీలు ఇచ్చారు మా చిట్టిగాడి కోసం. ఇక్కడ ప్లేట్ వచ్చి 20 రూపాయలంట, వీటిలో 6 ఉంటాయి. మా అమ్మకి వెజ్ మంచూరియా వస్తే మా చిట్టిగాడు అలా చూస్తున్నాడని నోట్లో పెడితే మా చిట్టిగాడు ఏడుస్తున్నాడు. కొంచెం నీళ్ళుంటే పట్టేసాము. ఇంక ఇంటికి బయలుదేరిపోయాము. ఇంటికి వెళ్ళి వంట ఏం చేసుకోలేమనేసి టిఫిన్ షాప్ లో మా అందరికి ఇడ్లీ అండ్ చపాతీ తీసుకున్నాము. ఇంతేనండి మా వీడియో. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.